తాగునీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో 4 కోట్లతో ఏర్పాటు చేసిన ఇంటింటి కుళాయి కనెక్షన్లను శుక్రవారం పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరికైనా త్రాగునీరు కనెక్షన్ రానట్లయితే పంచాయతీ కార్యాలయంలో ఫిర్యాదు చేయవచ్చని, తక్షణమే వారికి కూడా ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కామయ్య కోడులో ఉన్న మంచినీటి చెరువు చుట్టూ ఫెన్సింగ్ నిర్మించాలని, లేనట్లయితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున తక్షణమే చెరువు చుట్టూ రక్షణ పనులను కూడా పూర్తి చేసి వినియోగంలోకి తెస్తామన్నారు.
నేను మన నాయకులతో పాటు సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి ఆ రోజే ఇంజనీర్స్ని పిలిచి చెప్పడం కూడా జరిగింది.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ నాగాబత్తుల శాంతకుమారి, ఎంపీపీ దొమ్మెటి Venkateswararao, ZPTC Budida Varalakshmi, Ambajipeta market committee chairman Chitturi Srinivas, మాజీ జెడ్పీటీసీ బొంతు పెదబాబు, నామన రాంబాబు, నాగాబత్తుల వెంకట సుబ్బారావు, సిరిగినీడి వెంకటేశ్వరరావు, కుంపట్ల గోపి, అరిగెల బలరామ్మూర్తి, మహిపాల తాతాజీ పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే దానికి ఫెన్సింగ్ వేయకపోతే పశువులు కూడా దాంట్లో పడి మరణించే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి నేను స్వయంగా చూసి దాని గురించి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తున్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ మాచవరానికి ఇంచుమించు 4-5 ట్యాంకులకి సరఫరా జరుగుతుంది. దీని ద్వారాగా మీ నీటి సమస్య అంటే త్రాగునీటి సమస్య తీరుతుందని నేను అనుకుంటున్నా. ఇంకా ఏదైనా ఏ ప్రాంతానికైనా ఈ గ్రామానికి పరిధిలో ఉన్నటువంటి ఏ ప్రాంతానికైనా నీటి ఎద్దడి కానీ ఏదైనా ఉంటే మీరు ఈ పంచాయతీ ద్వారాగా లిఖితపూర్వకంగా తెలియజేస్తే తప్పనిసరిగా దాన్ని డిపార్ట్మెంట్ వారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను కూడా ఇమ్మీడియట్గా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో లోకల్గా ఉన్నటువంటి నాయకులు సహకరించి ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా పెద్దలు మీరు అందరూ సహకరిస్తే తప్పనిసరిగా మనకి అన్ని సబబు జరుగుతుందని తెలియజేస్తూ, ఇది 4 కోట్ల రూపాయలతోటి ఫస్ట్ ఫేజ్ ఈ కార్యక్రమం నెక్స్ట్ ఫేజ్లో కూడా జరుగుతుంది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో మీకు ఈ పనులన్నీ పూర్తి చేసి మీకు తాగునీటి సమస్య లేకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన ఇది చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మీ అందరితోటి పాలు పంచుకున్నందుకు ప్రత్యేకమైన ఆనందం తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you very much.